హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దివాళీ స్పెషల్గా బాదం హల్వా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలనుకుంటే ఈ వీడియో కింద రిలేటెడ్ వీడియోలో నేను పిన్ చేశానండి, అది ఓపెన్ చేసి చూసేయచ్చు. కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి, మర్చిపోకుండా మా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఈ బాదం హల్వా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా బాగా నచ్చుతుంది. ఎంతో రేటు పెట్టి తెచ్చుకునే బాదం హల్వా ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి. ఈ స్వీట్ చేయడానికి టైం 30 to 40 minutes వరకు పడుతుందండి. ప్రాసెస్ అంతా కలపడంలోనే ఉంటుంది. మనం కలపకుండా ఉంటే అడుగంటిపోతుంటుంది. అలా కాకుండా మంచిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ స్వీటు సూపర్గా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ దివాళీ స్పెషల్గా. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మా ఛానల్ని ఫాలో అవ్వండి, మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.